Hey guys, very good morning, welcome back again. So మన తేజ అప్డేట్స్కి మీ అందరికీ కూడా welcome అయితే చెప్తున్నాను. సో ఈ రోజు అయితే మనకి నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే PWC అనే ఒక టాప్ కంపెనీ నుంచి అయితే మనకు అయితే వచ్చింది. గైస్, ఇది పూర్తిగా IT బేస్కి సంబంధించిన జాబ్ కాబట్టి సో మీరు డెఫినెట్లీ అయితే అప్లై చేయాలి. సో ఈ పర్టికులర్ జాబ్కి మనకి లొకేషన్ ఎక్కడైతే ఉందంటే హైదరాబాద్లో కానీ బెంగళూరు లొకేషన్లో కానీ చక్కగా IT job చేసుకునే ఆపర్చునిటీ అయితే PWC అనే మనకి ఒక టాప్ IT company అయితే మనకైతే మెన్షన్ అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. సో ఇందులో రోల్ వచ్చినప్పటికీ డేటా అనాలిసిస్ జాబ్ కింద మనకి పూర్తిగా డేటాబేస్కి సంబంధించిన వాటి మీద అయితే మనం అయితే వర్క్ చేస్తాం. వాళ్ళైతే కొన్ని టెక్నికల్ స్కిల్స్ని అయితే వాళ్ళైతే మెన్షన్ చేశారు. సో వాటిని అన్నింటిని కూడా మనం వీడియోలో అయితే డిస్క్రిప్షన్ చేద్దాం. సో ఈ పర్టికులర్ వీడియో కావాల్సిన నోటిఫికేషన్ ఏదైనా కావాలంటే సో అది మనకి లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే నేను పింగ్ అయితే చేస్తాను. సో మీరు అక్కడి నుంచి అయితే మీరు ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయడానికి మీకు ఏమేమి కావాలో తెలుసు కదా. రెజ్యూమ్ అనేది మేజర్ ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో మీరు టెక్నికల్ స్కిల్స్ని కనుక మీరు రెజ్యూమ్లో పెట్టినట్లయితే సో that అది డేటా అనాలిసిస్ జాబ్కి కనుక రిలేటివ్గా ఉంటే రిలవెంట్గా ఉంటే మాత్రం మీ రెజ్యూమ్ మాత్రం డెఫినెట్లీ అయితే పిక్ అవుతుంది అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, ఈ నోటిఫికేషన్లోకి వెళ్దాం. ఈ నోటిఫికేషన్కి వెళ్ళిన తర్వాత అసలు నేనైతే చాలా క్లియర్ కట్ అయితే చెప్తాను. ఈ జాబ్ లొకేషన్ ఎక్కడ, ఎంత శాలరీని అయితే వాళ్ళు పే చేస్తారు, అండ్ ఆల్సో కావాల్సిన డేటా టెక్నికల్ స్కిల్స్ ఏంటి, అవి మాత్రం నేనైతే మెన్షన్ చేస్తాను. మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నోటిఫికేషన్లోకి వెళ్ళండి. నోటిఫికేషన్లో అప్లికేషన్ ప్రొసీజర్ కూడా నేనైతే ఈజీగా అయితే చెప్తాను అనమాట. ఇంకేం ఆలోచన చేయొద్దు. సో స్క్రీన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇదైతే చూస్తున్నారు కదా, ఇది డేటా అనాలిసిస్ అసోసియేట్ అనమాట. సో ఇది కోల్కతాలో కూడా ఉంది, కానీ కోల్కతాలో పొజిషన్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయంట. సో బెంగళూరు, హైదరాబాద్లో అయితే మేజర్ హ్యూజ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి సో మీరు వీటిలో అయితే మ్యాక్సిమం అయితే వర్క్ చేసే ఆపర్చునిటీ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. సో చూసారా, బెంగళూరు, హైదరాబాద్. సో దీంట్లో ఏంటంటే ఫుల్ టైం రోల్లో మనం అయితే జాబ్ చేయొచ్చు. ఒకవేళ మీకు జాబ్ కోడ్ కావాలి మేము చెక్ చేస్తూ ఉంటామంటే PWC website careers పేజ్లోకి వెళ్ళి ఈ జాబ్ కోడ్ని కనుక మనం మెన్షన్ చేస్తే ఈ పర్టికులర్ నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో వచ్చిన తర్వాత ఇదంతా కూడా జాబ్ డిస్క్రిప్షన్. సో మనం ఎప్పుడైనా రెజ్యూమ్ సెలెక్ట్ అవ్వాలంటే బేస్డ్ ఆన్ జాబ్ డిస్క్రిప్షన్ బట్టి మన రెజ్యూమ్ని అయితే ప్రిపేర్ అయితే చేయాలి. సో నేను ప్రతి వీడియోలోనే చెప్తూ ఉంటాను. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక్కడైతే స్కిల్స్ అండ్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు చూసారా, అక్యురేట్ ఎగ్జామ్స్ అనమాట. సో మనకి ఏంటంటే రికగ్నైజ్డ్ ఆథరైజ్డ్ సొసైటీస్ ఉంటాయి కదా, సో వాటిలో ఏం చేస్తారంటే మనకి మంచిగా స్కిల్స్ ఉన్నాయా లేదా, వాటిని ఫిల్టరేషన్ ఎలా ఉంటుంది అనేది అయితే ఈ ఎగ్జామ్స్లో ఉంటుంది. అనలిటికల్ స్కిల్స్ అంటే storing ability to statistical analytics, mathematical aptitude కనుక ఉండాలన్నమాట. సో ఏం లేదు, లాజికల్గా థింక్ చేసే క్యాపబిలిటీ ఉండాలి. దాంతోపాటు అనలిటిక్స్ అంటే మనకు ఒకవేళ ఉంటూ పై చార్ట్స్, గ్రాఫ్స్ అవి ఉంటాయి కదా. సో వాటి మీద మీకు మంచిగా గ్రిప్ అన్నట్లయితే అంటే సో వాటి కోసం ఏమీ చేయనవసరం లేదు, వాటి గురించి బేసిక్ ఐడియా ఉంటే మాత్రం సరిపోతుంది. కానీ టెక్నికల్ skills విషయానికి వచ్చినప్పటికీ ఇక్కడ అయితే చూసారు కదా, ఆర్ అనేది ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, SQL are Python అనమాట. సో SQL మీద ఆర్ పైథాన్ మీద కానీ మీకు మంచిగా కమాండ్ అయితే ఉండాలి. సో ఇది బేస్డ్ ఆన్ డేటా అనాలిసిస్ట్ కాబట్టి సో డేటా అనాలిసిస్కి కన్ఫామ్గా SQL వచ్చి ఉండాలి. పైథాన్ అనేది ఒక ఆప్షనల్గా అయితే ఉంచుకోండి, కానీ SQL అనేది మేజర్ రోల్ అయితే ప్లే చేస్తుంది. మీ రెజ్యూమ్లో కనుక SQL అనేది ఉంటే మాత్రం మీది పిక్ అయితే అవుతుందన్నమాట. సో కమ్యూనికేషన్ అయితే యాజ్ యూజువల్ అనమాట. ఎవ్రీ IT ఇండస్ట్రీలో కమ్యూనికేషన్ అనేది చూస్తుంటారు కాబట్టి. సో ఇక్కడైతే చూసారా, ఇంటర్న్షిప్ ఒకవేళ ఉంటే మెన్షన్ చేయండి. అడ్వాన్స్డ్ ఎడ్యుకేషన్ మాస్టర్స్ కనుక ఉంటే మాత్రం మీరు అప్లై చేయండి. అండ్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినప్పటికీ గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీషన్ అయి ఉండాలి. గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ కన్ఫామ్గా కంప్లీషన్ అయి ఉండాలి. బిలో గ్రాడ్యుయేషన్ వాళ్ళు అండ్ ఆల్సో ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ ఇయర్ లాస్ట్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేయడానికి అయితే లేదు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఎక్స్పీరియన్స్ విషయానికి వచ్చినప్పటికీ 0 to 2 years of experience అయితే ఉండాలి. సో ఇక్కడ మీ చూసిన తర్వాత ఈ జాబ్ పోస్టింగ్ ఎండ్ డేట్ అయితే చూసారు కదా, జాబ్ పోస్టింగ్ ఎండ్ డేట్ వచ్చి 2024 అనమాట. సో ఫిబ్రవరి 29th అయితే క్లోజ్ అవుతుంది కాబట్టి మీరైతే డెఫినెట్లీ అప్లై చేయడం మర్చిపోద్దు. ఇక్కడైతే అప్లై అయితే బటన్ ఉంది కదా, సో ఎక్కడ అప్లై అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే autofill with resume, apply manually. నేనైతే సజెస్ట్ చేసేది అప్లై మాన్యువల్లీ అనే దాన్ని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే అప్లై మాన్యువల్లీలో మనకి అక్కడ ఏదైతే రెజ్యూమ్లో ఆటో ఫిల్అప్ అయితే తీసుకుంటుంది. సో ఆటో ఫిల్అప్ కాకుండా నార్మల్గా రెజ్యూమ్లో మనం ఏదైతే మెన్షన్ చేస్తామో అవి కాకుండా అడిషనల్గా ఏమైనా అడ్వాన్స్ చేయాలంటే మాత్రం ఇదైతే యూజ్ అవుతుంది. సో ఇది ప్రజెంట్ అయితే నా లాగిన్స్ చాలా కాలం బ్యాక్ కాబట్టి సో ఇదైతే నా వర్క్ అవ్వట్లేదు. వర్క్ అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ అయితే మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఇందులో ఉంటుందన్నమాట. సో అప్లికేషన్ ప్రొసీజర్లో మీరు అక్కడ అడిగే అన్ని విషయాలని కనుక మీరు మెన్షన్ చేసి వెళ్ళినట్లయితే మీకు వెంటనే ఒక మెయిల్ అయితే వస్తుంది, సో thanks for applying అని. సో మనకి ఇచ్చిన తర్వాత ఒక కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చిన తర్వాత మీరు వాటి కోసం అయితే ప్రిపేర్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇటువంటి జాబ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.